హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మనము ఒక వారం పాటు నిల్వ ఉండే gongura pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. సో ముందుగా నేనైతే ఇక్కడ ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ నేను లైట్గా ఇలాగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. ఇందులో మనము ఆవాలు, మెంతులు ఒక హాఫ్ స్పూనే వేసుకోవాలి. మిగిలినవన్నీ 2-2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా ఒక స్పూనే వేసుకోవాలండి. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకోవాలి. మనము గోంగూరని ఇలా మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక 10 మినిట్స్ బాగా శుభ్రంగా కడిగి అలా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పప్పులన్నిటినీ బాగా మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు గోంగూరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి.
గోంగూరలో అయితే వాటర్ అయితే ఉండకూడదండి, బాగా ఆరాలి.
చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నూనె పెట్టుకోవాలి. దీనిలో మనం ముందుగా తాలింపు వేసుకోవాలండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు ఇవి వేసుకొని తాలింపు వేగిన తర్వాత
మనం ముందుగా ముక్కలు చేసుకొని పెట్టుకున్న gongura అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి శుభ్రంగా మొత్తం అంతా వేసుకోవాలండి. మనకి చూడ్డానికి చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ అది ఉడికిన తర్వాత gongura అనేది అలా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు gongura మొత్తం అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నవంతా వేసేసానండి. దీనిపైన ఇలాగా సాల్ట్ అయితే వేసుకున్నాను. మీకు తగినంత ఉప్పు వేసుకోండి. పుల్లగా ఉంటే gongura కాస్త ఉప్పు ఎక్కువ పట్టిద్దండి. ఇలాగా మూత పెట్టుకున్న తర్వాత మనకి gongura ఇలా కాస్త ఉడికిద్ది. ఇది మనం కొంచెం తిప్పుకున్న తర్వాత ఇలాగా కిందకి పైకి తిప్పిన తర్వాత ఇట్లా దగ్గరికి అయిపోతుందండి. ఇలా దగ్గరికి అయినప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, పప్పులు, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అవి వేసుకున్నాము. ఇది ఎండుమిర్చి ఇప్పుడు మనకి ఒకసారి ఇది వేసాక కలుపుకోవాలండి. అప్పటికి మనకి కారం సరిపోలేదు అంటే కారం కూడా వేసుకోవచ్చు. సో ఇక 5 నిమిషాల పాటు ఇలా ఉడికిస్తే చక్కగా వేడివేడిగా పుల్ల పుల్లగా కారంగా gongura pachadi అయితే ప్రిపేర్ అయిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.